హాయ్ అండి, అందరు ఎట్లా ఉన్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నానండి. ఈరోజు వంట ఏంటంటే మిరపకాయ బజ్జీలు చేస్తున్నా. స్పెషల్గా నేను చేసే విధానంగా మీరు చేసి చూడండి, సూపర్ టేస్ట్ ఉంటాయి. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేసి తిని చూసి నాకు ఒకసారి కామెంట్ చేయండి ఎలా ఉంటాయో. ఇవైతే మిరపకాయలు మా బావ పెరట్ల నుంచి తెంపుకొచ్చిండు. చూడండి, లోకల్ బజ్జీ, లోకల్ మిరపకాయలు దొడ్డు ఎంత మంచిగా ఉన్నాయి చూడండి. ఇదైతే కొత్తిమీర ఆకు, ఒకటి నిమ్మకాయ అంటే స్టఫింగ్లో వేయడానికి, 3 ఆలుగడ్డలు స్టఫింగ్ కోసం ఉడకబెట్టి తీసుకోవాలి. ఇవైతే 2 పచ్చిమిరపకాయలు, సగం అల్లపు ముక్క, ఎల్లిపాయలు ఒక 8, ఈ 3 కలిపి మనం దంచుకోవాలి. అలాగే ఒక చాయ్ చెంచాడు కొత్తిమీరలు, సగం చెంచాడు జీలకర్ర, మిరియాలు ఒక 3, ఇవి 3 కలిపి దంచుకోవాలి వేయించి. ఇదైతే కసూరి మేతి స్టఫింగ్లో వేయడానికి. ఇదైతే వంట సోడా కొంచెం వేసుకోవాలి పిండి కలిపేటప్పుడు, ఎక్కువ చూపిస్తున్నా కానీ. ఇది ఓమా పిండిలో వేయడానికి. ఈ పిండి అయితే శనగపప్పు వేయించి పిండి చేసింది, ఒక పావు కిలో తీసుకున్నాం. ఇప్పుడు ఇవి ఉప్పు కారం, ఇది కూడా చెప్పాలి కదా, ఉప్పు కారము ఇవన్నీ ఇప్పుడు నేను రెడీ చేసి చూపిస్తా, ఎలా చేయాలో కూడా ఇప్పుడు నేను చేస్తా చూడండి. ముందుగా అయితే మనం ఆలుగడ్డలు ఉడకబెట్టుకుందాం, ఎందుకంటే మెత్తగా ఉడకాలి, స్టఫింగ్ కోసం ఉడకబెడదాం. ఆలుగడ్డలు అయితే మెత్తగా ఉడికినాయి. ఇప్పుడు మనం మసాలాలు వేయించుకుందాం. కొత్తిమీరలు, జీలకర్ర, మిరియాలు. వేయించిన మసాలాలు ఉన్నాయి కదా, వీటిని దంచుకుందాం. ఇప్పుడు మనం ఈ మిర్చి ఉండి అల్లం వెల్లిపాయ దంచుకుందాం. ముందైతే మనం కొత్తిమీర కట్ చేసుకుందాం సన్నగా. ఇప్పుడైతే మనం మిరపకాయలు కట్ చేసుకుందాం. ఇవి నేను ముందే కడిగి ఆరబెట్టిన. అయితే ఇవి మధ్యలకు ఒక లైన్ చీరి దీంట్లో ఉన్న ఇత్తులన్నీ తీసేద్దాం. ఇట్లా మధ్యలకు చీరి ఈ ఇత్తులన్నీ తీసేసుకోవాలి, ఎందుకంటే తినేటప్పుడు బాగా కారం వస్తుంది, అందుకోసం అని చెప్పి మొత్తం ఇత్తులు తీసేయాలి. ఇలా మిరపకాయలు అయితే చీరి ఇత్తులు తీసేసుడు అయిపోయింది. ఇప్పుడు వీటికి మసాలా నింపుకోవడానికి మసాలా రెడీ చేసుకుందాం. మనం ఉడకబెట్టిన ఆలుగడ్డలు ఉన్నాయి కదా, వీటి పొట్టు తీసేద్దాం.
ఈ పొట్టు తీసిన ఆలుగడ్డలు ఉన్నాయి కదా, ఇప్పుడు వీటిని మెత్తగా విసుకుదాం. ఆలుగడ్డలు ఇట్లా మెత్తగా ఉడకబెట్టుకోవాలి, ఎందుకంటే మన స్టఫింగ్ కోసం కదా, మెత్తగా ఉంటే మంచిగా వస్తుంది అన్నట్టు ఆలుగడ్డ. మనం మెత్తగా విసికిన ఆలుగడ్డలు ఉన్నాయి కదా, దానికి తాలింపు పెట్టుకుందాం. ఒక 2 చెంచాల నూనె అయితే సరిపోతుంది. నూనె అయితే వేడైంది, కొంచెం జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర అయితే గోలింది. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లిపాయని పచ్చిమిర్చి దీంట్లోనే వేయించుకొని ఇవి మంచి గోలినాయి కదా, దీంట్లోనే మనం మెత్తగా విసికి పెట్టిన ఆలుగడ్డ కూడా వేద్దాం. దీంట్లోనే ఒక చెంచాడు ఉప్పు, ఒక సగం చెంచాడు కారపొడి, పసుపు కొంచెం, కసూరి మేతి, మనం దంచి పెట్టుకున్న మసాలా పొడి, ఈ కొత్తిమీర ఆకు. పొయ్యి మీద మంట బాగా అయింది, అందుకే కింద దించి కలుపుతున్నా. ఇట్లా మంచిగా అన్ని మసాలాలు పట్టేటట్టు ఆలుగడ్డకు కలుపుకోవాలి. కలుపుడంతా అయిపోయిన తర్వాత ఈ నిమ్మకాయ ఉంది కదా, కొంచెం దీంట్లోనే పిండి కలుపుకుందాం. ఆలుగడ్డకు తాలింపు పెట్టుకున్నాం కదా, అది చల్లబడేంతలోపు మనం పిండి కలుపుకుందాం. ఇదైతే వంట సోడా కొంచెం వేసుకోవాలి, బాగా వేసుకోవద్దు. ఉప్పు మసాలా స్టఫింగ్ వేసినా కాబట్టి ఉప్పు ఇంత సరిపోతుంది, సగం చెంచాడు. ఓమా, ఇవి మంచిగా కలుపుకోవాలి పిండి మొత్తం కలిసేటట్టు. ఇవన్నీ మంచిగా పిండిలో కలిసినాయి కదా, ఇప్పుడు మనం కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. ఎందుకంటే మొత్తం ఒకే దిక్కు పోసి కలిపామనుకోండి పిండి మొత్తం నీళ్ళు నీళ్ళు అవుతుంది, మళ్ళీ పిండి కొనుక్కొచ్చుడు అవుతుంది. అందుకని కొన్ని కొన్ని పోస్తూ ఇట్లా కలుపుకోవాలి. మనం తాలిబెట్టుకున్న ఆలుగడ్డ స్టఫింగ్ ఉంది కదా, ఇప్పుడు మనం కట్ చేసుకున్న మిరపకాయలల్లో ఇది నింపుకోవాలి. ఒకసారి చూడండి ఎట్లా పెడతానో. ఇట్లా మధ్యలో మొత్తం నింపేసుకోవాలి. ఇట్లా పైన కూడా సన్నగా ఇట్లా పెట్టుకోవాలి. మొత్తం అన్ని మిరపకాయలకి ఇట్లనే పెట్టేసుకోవాలి. చూడండి, ఇట్లా నెమ్మదిగా మంచిగా పెట్టుకోవాలి. దీంతోనే టైం ఎక్కువ పట్టేది. ఈ మిర్చికి స్టఫింగ్ పెట్టి లోపల నింపి పైన పెట్టాలి కదా, ఎక్కువ టైం పడుతుంది.
కానీ తినాలంటే కొంచెం టైం తీసుకోవాలి. మా కిట్టుకు అన్ని కొత్త వెరైటీ వెరైటీ వంటలు కావాలి. చూసిర్రు కదా, మిర్చికి అయితే ఆలుగడ్డ స్టఫ్ మొత్తం పెట్టేసిన, అంటే లోపల నింపిన పైన చుట్టూ కూడా పెట్టేసిన. చూస్తే నోరు ఊరుతుంది కదా. ఇప్పుడు మనం నూనె పెట్టుకొని కలిపి పెట్టిన పిండిలో ఇవి ముంచి నూనెలో వేయించి తిందాం. ఫస్ట్ అయితే నూనె పెట్టుకుందాం. గిన్నె అయితే వేడైంది. మనం బజ్జీలు గోల్చుకోవడానికి బజ్జీ మునిగేంత వరకు నూనె పోసుకుందాం. నూనె కాగిందో లేదో చెక్ చేసుకోవాలి. నూనె కాగింది. నూనె కాగకముందు మనం వేసామనుకోండి ఈ బజ్జీ అటే అతుక్కుపోతుంది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిలా ఈ మిర్చిని ముంచి నూనెలో వేయించుకుందాం. పిండి మొత్తం చుట్టూ పట్టేటట్టు వేసి పిండి మొత్తం అడిచిన తర్వాత ఇలా మనం బజ్జీ వేసిన తర్వాత ఆగుతాం కదా, పైన ఇది ఒక వేరే కనబడుతుంది. ఇట్లా కొంచెం నూనె వేసుకున్నాం అనుకోండి మొత్తం సమానం ఒకేలాగా వస్తుంది అన్నట్టు. చూడండి ఎంత మంచిగా ఉబ్బుతుందో, పైన కూడా ఒకే విధంగా ఉంటుంది అన్నట్టు రౌండ్గా. ఒక 2 నిమిషాలు అలాగే వదిలేసి మనం మెల్లిగా దీన్ని కదిలిచ్చామనుకోండి ఈ బజ్జీ అనేది తొందరగా ఊడిపోదు అన్నట్టు. లేకపోతే లోపల స్టఫింగ్ పెట్టినాం కదా అది మొత్తం ఇచ్చుకపోతుంది అంటే అతుక్కొని. చూడండి ఎంత మంచిగా ఊడిపోయిందో. ఈ బజ్జీలు అయితే మంచిగా గోలినాయి. ఇక తీసేసుకుందాం. మిగతా అన్ని బజ్జీలు కూడా ఇలాగే వేసుకుందాం.
చూసిరు కదా, పూర్ణ అయితే ఆలుగడ్డతోటి బజ్జీలు అయితే రెడీ చేసింది. వెరైటీగా ఉన్నాయి ఇవైతే. వీటి లోపల ఎట్లుందో చూద్దాం, ఉడికిందా లేదా అనేది. దగ్గర తీసుకురా కెమెరా చూద్దాం. వావ్, లోపల కూడా అయితే మస్తు ఉడికింది. వీటిని అయితే తిని ఒకసారి ఆ టేస్ట్ చెప్దాం ఎట్లున్నాయి అనేది.
సూపర్ ఉంటుంది.
నువ్వు కూడా తినవా?
తింటా నేను చూసిందానే కదా.
తీసుకో. మంచిగా ఉంది. లోపల మాత్రం ఈ ఆలుగడ్డ పేస్ట్ అనేది హైలైట్గా మంచిగా ఉడికింది, మెత్తగా అయిపోయింది, సూపర్ టేస్ట్ ఉంది. మీరు కూడా ఇట్లా ట్రై చేయర్రి, నాకైతే మస్తు నచ్చింది. లోపలైతే మిర్చి లైట్గా గోలింది, దాన్ని ఉరుక్కుంటే ఈ పైన తినుకుంటే లోపల ఈ పేస్ట్ ఉన్నది ఆలుగడ్డ కర్రీది, అవన్నీ తినేసరికి మస్తు మంచిగా అనిపిస్తుంది.
Super taste.
ఏమో అనుకున్నా కానీ మామూలుగా లేదు పూర్ణ.
పూర్ణ సూపర్ చేసినావు. నేను చెప్పాను అలా చెప్పు కదా,
నేను తింటున్నా. మీరు కూడా ఇలా ఇంట్లో ట్రై చేసి తిని చూడండి, ఎంత టేస్ట్ ఉంటుందంటే సూపర్ టేస్ట్ ఉంటుంది.
మామూలు టేస్ట్ లేదు. నేనైతే నమ్మలేదు కానీ హైలైట్ ఉంది.
కాకపోతే కొంచెం టైం ఎక్కువ పడుతుంది అంతే తప్ప మనం తినడానికే కదా టైం తీసుకుని అయినా చేసుకోవాలి.
తీరంగా వేయాల. <laughs> సో ఫ్రెండ్స్ చూసారు కదా వీడియో. ఇట్లాంటి వీడియోలు మీకు మంచి మంచి వీడియోలు చేస్తాం. మీరు కూడా ఇలాంటి ఇట్లా ట్రై చేయండి, బజ్జీలు ఇటువంటి ఇట్లా చేసుకొని. సో మరో వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు బాయ్. ఆహా ఏమున్నాయి బజ్జీలు అయితే.